నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఇందాక మనం మాట్లాడుకునే ఎపిసోడ్లో మీరు కొన్ని కొన్ని తెలిసి ఉండాలి అని అనేసి అని అన్నారు కదా.
అవును.
అయితే లైఫ్లో అందరికీ అన్నీ తెలిసి ఉండవు. అలాగే ఏదన్నా ఒక పని చేస్తుంటే ఇది చెయ్యొద్దు అని అంటారు తప్ప అది ఎందుకు ఏంటి అనేది చెప్పరు.
అవును.
అలాగే కొన్ని చేయకూడని పనులు కూడా ఉంటాయి.
అవును.
అలా ఏవి చేయకూడదు అని అంటారు?
మంచి ప్రశ్న వేశారమ్మా. ఎందుకంటే మనిషి చేయవలసిన పనులు ఎంత తెలుసుకోవాలో చేయకూడని అంతకంటే ఎక్కువ తెలుసుకోవాలి. అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు చాలామంది పూజలు చేస్తూ ఉంటారు. పూజల విషయమే తీసుకుందాం. ఫలించవు. ఎందుకు ఫలించవు అంటే కారణం ఏమిటి? మనకి మీరు కృష్ణుడిది ఒక పటము కొన్ని వృత్తాంతాల్లో ఉంటుంది. ఏమిటి? కృష్ణుడు గోపికల వస్త్రాలన్నీ తీసుకెళ్ళి చెట్టెక్కాడు. వాళ్ళు మళ్ళీ శరణవేరితే వాళ్ళ బట్టలు వాళ్ళకి ఇచ్చారంటారు. ఎందుకు చేశాడు తెలుసా పని? ఐడియా ఉందా మీకు ఏమన్నా?
లేదు సార్.
వాళ్ళందరూ కూడా దిగంబరులే స్నానం చేస్తుంటారు నదిలో, వస్త్రం ఒంటి మీద వస్త్రం లేకుండా.
ఓకే.
అలా స్నానం చేసి ఏదైనా పూజ చేస్తే ఫలితం రాదు. వాళ్ళందరూ కాత్యాయని వ్రతం చేద్దాం అనుకొని ముందుగా స్నానం చేయడానికి వెళ్తారు. అప్పుడు కృష్ణుడు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలని వస్త్రాలను తీసుకొని పట్టుకొని వాళ్ళు ఇవ్వు కృష్ణ అంటే, మీరందరూ కాత్యాయని వ్రతం చేద్దాం అనుకుంటున్నారు, మరి ఒంటి మీద నూలు పోగు లేకుండా కనుక ఇలా స్నానం చేస్తే ఆ యొక్క వ్రతం ఫలించదు. ఇవాళ రేపు కూడా చాలామంది ఏంటంటే షవర్ రూమ్స్కి వెళ్ళిపోయి ఒంటి మీద ఏ వస్త్రం లేకుండా స్నానాలు చేస్తున్నారు. ఎక్కడ పూజలు ఫలిస్తాయి? పాయింట్ నెంబర్ 1 గుర్తుపెట్టుకోండి. పూజ చేసేటప్పుడు పూజ మీదే ధ్యాస ఉండాలి, కానీ ఫోన్లో ఏమొస్తుంది, పక్కన వాడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు, వాళ్ళ మీద అరవడం, వీళ్ళ మీద ఇంకో రకమైన ఇది చేయడం చేయకూడదు. శాస్త్రంలో దాన్ని ఎవరైనా సరే కొంచెం కోపగించుకున్నా పూజ చేసేటప్పుడు ఆ పూజను అక్కడికి ఆపేసి ముండనం చేసుకోమని చెప్పింది శాస్త్రం. అంటే గుండు కొట్టించుకోవాలట.
ఓ
3 రోజులు బాధపడమని చెప్పింది. గుండు కొట్టించుకుని అయ్యో ఎంత పెద్ద దోషం చేశాను, ఎందుకంటే అక్కడ దేవత వచ్చిందమ్మా. అక్కడ మనం ఒక అతిథి వస్తేనే మనం ఎంతో ఎన్ని గొడవలు జరుగుతున్నా సైలెంట్ అయిపోయి మనం అక్కడ ఎంతో ప్రేమగా మాట్లాడి వెళ్ళిపోయి చూసుకుంటాం ఇంట్లో విషయాన్ని మళ్ళీ.
అవును.
మరి అలాంటప్పుడు అక్కడ దేవత ఉన్నప్పుడు నువ్వు ఎట్లా కోపగిస్తావు?
ఓ అంత పెద్ద నేరం కిందికి వస్తుందా?
వెళ్ళిపోతుంది దేవత అక్కడి నుంచి, ఇంకోసారి రాదు. అంత పెద్ద ఇదిగా చెప్పారు శాస్త్రంలో.
ఓకే.
రెండవది. ఇక మూడో విషయం ఏంటంటే, మనము ప్రసాదం కోసం అంటే ఇప్పుడు మనకి అరటిపళ్ళు పెడుతున్నాం ఉదాహరణకి నైవేద్యంగా. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఒక డజన్ అరటిపళ్ళు తీసుకురాగానే ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారు, ఇంట్లో పిల్లడో ఎవరికో టింగని చింపి ఇచ్చేస్తారు, నువ్వు తిను అని. రేపు పొద్దున్న మిగిలిన డజన్లో 6 అయిపోతే ఇంకో 6 తీసుకుని నైవేద్యం పెడతారు. అది పూర్తిగా తప్పు.
ఓకే. సో కంప్లీట్గా 12 పెట్టాలి.
ఆ 12 పెట్టాలి. ఒకవేళ ఇంట్లో వాళ్ళకి సపరేట్గా తీసుకోవాలనుకుంటే ఇంకోటి సపరేట్గా బ్యాగ్లో పెట్టుకోవాలి. ఇది దేవుడికి పూజకి, ఇది ఇంట్లో వాళ్ళకి వాడుకోవడానికి అని అనుకొని ఆ ఇంట్లో వాళ్ళు తినే ముందు కూడా ఆ యొక్క అరటిపళ్ళు తీసుకెళ్ళి భగవంతుడు ముందు పెట్టి ఒకసారి నైవేద్యం పెట్టి తీసుకొచ్చి ఇంట్లో వాడుకోవాలి.
యూజువల్గా కూడా ఏంటంటే ఒక 5 పళ్ళు తీసుకొని వచ్చాము అని అంటే అందులో 2 పక్కన పెట్టేసి దేవుడి దగ్గర 2 పెడుతూ ఉంటాం. లేదా ఇంత ప్రసాదం చేసినా కానీ అందులో ఒక చిన్న కప్లో తీసుకొని సపరేట్గా పెడుతూ ఉంటాం.
పెడుతూ ఉంటాం. అవును, పెడుతూ ఉంటాం.
అలా పెట్టకూడదు.
కానీ మొత్తం పెట్టాలి.
రైట్.
మనం ఏదైతే దేవుడికి చేసామో అదంతా పెట్టాలి.
పెట్టి దాని తర్వాత అదంతా పెట్టేసి మిగిలింది కప్పులో పెట్టి అక్కడ పెట్టేసి తర్వాత దాని తర్వాత మొత్తం తెచ్చేసుకోవచ్చు పక్కకి.
రైట్.
అలా చేయకుండా చాలామంది చేసే మిస్టేక్స్ ఇవి. ఇది ఒకటి. అలాగే రేపు పూజ అనగా ఈరోజు మనం ఇల్లు శుభ్రపరచుకుంటాం కదా. ఇల్లు శుభ్రపరిచేటప్పుడు చీపురు ముట్టుకునేటప్పుడు స్నానం చేయకుండా చీపురు ముట్టుకోకూడదు, శాస్త్రం అది. సీరియస్గా అందరూ ఏం చేస్తారంటే స్నానం చేయకుండా మనం ముందు క్లీన్ చేసేసిన తర్వాత మనం స్నానం చేద్దాం అనుకుంటాం.
అంటే స్నానం చేద్దాం.
కానీ లక్ష్మీదేవిని భగవత్ స్వరూపాన్ని ముట్టుకునేటప్పుడు ఎంత శుచిగా శుభ్రంగా ఉంటామో చీపురు కూడా దేవతమ్మ. చీపురు చేట కూడా దేవతలు, శక్తి దేవతలు వాళ్ళు.
ఓకే.
ఆ దేవతా సంబంధించింది నువ్వు స్నానం చేయకుండా ముట్టుకుంటే అదొక దోషము
సో స్నానం చేసి ఇల్లు ఊడవటం అలాంటివి.
చేయాలి. ఇప్పుడు చాలామంది నదీ తీరాలకు వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి పొలవమంది దిగిపోతారు. శాస్త్రంలో దానికి ఒక మంత్రం చెప్పబడింది. పిప్పలాద సముత్పన్నే కృత్యేలోక భయంకరైన ఒక మంత్రం ఉంటుంది. అది చేసి రాయో మట్టో అందులో వేసి నదిలో దిగాలి లేదా సముద్రంలో దిగాలి. డైరెక్ట్గా ఏం చేస్తారు, మొత్తం పుణ్యక్షేత్రాలన్నీ తిరుగుతారు. అదే ఇదేదో పుణ్యనది ఉందని గబుక్కుని దిగుతారు. ఈ క్షేత్రాలకి ఇన్ని రోజులు చేసిన పూజ మొత్తం ఆ రాక్షసుడు తీసేసుకుంటాడు. ఇది ఎంతమందికి తెలుసు?
ఓకే.
హ్యాకింగ్ జరిగింది మీకు అక్కడ, మీ బ్యాంక్ హ్యాక్ జరిగినట్టుగా.
అవును. ఇంకా స్నానం చేయడం వల్ల ఇంకా పుణ్యం వస్తుంది అని చెప్పి ఇమ్మీడియట్గా ఎట్లున్నా సరే నది స్నానం చేస్తా.
అయ్యో నాకు పద్ధతి తెలియదు, పద్ధతి తెలియక పోయింది. ఎట్లా మీ కార్డ్
అంటే పర్మిషన్ తీసుకుంటున్నట్టు నది దగ్గర నుంచి, అంతేనా?
నది దగ్గర నుంచి అంటే నువ్వు ఆ రాక్షసుడు ఎవరైతే ఆ మంత్రం చదువుకుండా దిగుతారో వాళ్ళ పుణ్యాన్ని ఆహారంగా తీసుకుంటాడు. అందుకని ఇది నా పుణ్యం తీసుకోకుండా ఇది ఆహారంగా తీసుకుని అది వేయడం అనమాట.
మంత్రం.
మంత్రంతో ఆ రాయినో ఆ మట్టినో వేయడం. అది తెలియక వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి? ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, మా కరెంటు తీగుంది, దానిలో కరెంటు పాస్ అవుతుంది. తెలిసిన వాడు ముట్టుకోడు, తెలియని వాడు ముట్టుకుంటే పరిస్థితి ఏంటి? షాక్ కొడుతుంది. అదే కరెంటు మన ఇంటికి వెలుగునిస్తుంది, మిస్యూజ్గా నువ్వు ముట్టుకుంటే షాక్ కొడుతుంది. అట్లాగే అదే పవిత్ర నది ఎంతో పుణ్యాన్ని మనకిస్తుంది.
రైట్.
కానీ అదే పవిత్ర నది నువ్వు తెలియక పుసుక్కని మంత్రం చేయకుండా లోపల దిగితే నీ పుణ్యాన్ని పోగొడుతుంది అందులో ఉండే రాక్షసుడు. ఇలా అనేకమైనటువంటి విషయాలు జనానికి తెలియదు. ఎంతసేపు గబుక్కని వెళ్ళిపోయి ఏదో చేసేసామా, అది చేసామా, ఇది చేసామా అనుకుంటాం. ఇంకోటి ఏంటి, వాళ్ళ రేపు గృహప్రవేశాలు చేస్తుంటారు. గృహప్రవేశం చేసినప్పుడు వారం రోజుల వరకు ఆ యొక్క కొత్త ఇంట్లో మాంసము మధువు తీసుకోకూడదు. ఎంతమంది ఆగుతున్నారు చెప్పండి?
ఓకే.
వివాహం చేసినప్పుడు వివాహ ప్రదేశంలో మాంసం వండకూడదు. ఇప్పుడు కొత్త ఇంట్లో మాంసం వండారనుకోండి, వారం రోజుల వరకు మాంసము మధువు సేవించొద్దని చెప్పింది శాస్త్రం. కొత్త ఇంట్లో మాంసం ఉండేవు, ఇంట్లో దేవత అసుర రెండు గణాలు ఉంటాయి. అసుర గణాల యొక్క సంబంధం పెరిగిపోతుంది, దేవతా కళలు తగ్గిపోతాయి.
ఓకే.
తెలుసా అమ్మా? అలాగే
సార్, మరి కొత్తగా కట్టిన ఇంట్లో బలి ఇవ్వాలి అని చెప్పి యానిమల్స్ని, గోట్స్ని అలా హెన్స్ని ఇస్తారు కదా సార్, ఆ ఇచ్చినవి వండుకుంటారు కదా?
ఎవరు చెప్పారు? లేదు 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 లేదు. అసలు కొత్త ఇంటి సంగతి పక్కన పెట్టండి. ఈ యొక్క ఈ యుగధర్మం అనేది ఒకటి ఉంటుంది. కలియుగానికి బలి నిషిద్ధం అని చెప్పింది శాస్త్రం. బలి అనేది నిషిద్ధం. నీకు వండుకోవాలనిపిస్తే వండుకో, కానీ దేవుడి పేరు చెప్పి కట్ చేయకు. నీకు చక్కగా వెళ్ళి వండుకోవాలనిపించింది, వెళ్ళి ఒక కిలో మటనో చికెనో తెచ్చుకొని వండుకో ఇంట్లో శుభ్రంగా.
ఓకే.
కానీ దేవుడి పేరు చెప్పి అంటే అది వేరు. శక్తి దేవతలకి ఒకప్పటి నుంచి ఒక రకమైనటువంటి దీంట్లో వచ్చేది. అంటే అట్లాగా వర్షాకాలంలో ఇవన్నీ అయ్యాయి, రోగాలు వచ్చేవి కాబట్టి దేవత కోసం అని చెప్పి చూపించి దాన్ని అందరూ వండుకొని కొంచెం హెల్తీ అంటే కొంచెం మనిషి స్ట్రాంగ్ అవ్వడానికి చేసేవారు, అదొక ప్రక్రియగా. అంతేగాని కలియుగంలో మాత్రం బలి నిషిద్ధం. కొన్ని ప్రాంతాల వారీగా కొంతమంది వాటిలో వాళ్ళ వాళ్ళ ఆచారాల్లో చేస్తారు, కానీ వేదం చెప్పింది మాత్రం, శాస్త్రాలు చెప్పింది మాత్రం బలి నిషిద్ధం అని చెప్పింది.
ఓకే. చేసుకోవద్దు. రైట్.
అంతేగాని ఇంటికి ఎక్కడా కూడా బలిమ్మని ఎక్కడా చెప్పలేదు ఇంటికి. అది
రైట్.
అట్లా ఏంటంటే తెలియదు. ఇప్పుడు ఇల్లు, ఇప్పుడు మనకు చూడండి, అందరూ ఏం చేస్తారు, పెళ్ళి కంపల్సరీ ఫంక్షన్ హాల్లో చేస్తారు. అసలు ఫంక్షన్ హాల్లో పెళ్లి చేయమని చెప్పాలి, అక్కడ ఇంట్లో పెళ్లి చేయమని చెప్పింది. ఫంక్షన్ హాల్లో రిసెప్షన్ చేసుకో కావాలంటే. ఓకే, ఆ ఇంట్లో పెళ్ళి, పురుడు, మరణము, అదేవిధంగా శ్రీమంతము, ఇవి జరిగితేనే ఆ ఇంటికి బలం పెరుగుతుంది. ఇవన్నీ తెలియవు జనాలకి.
Right.
అట్లా ఏంటంటే కొన్ని తెలియక తప్పులు జరుగుతుంటాయి. ఎన్ని పూజలు చేసినా ఎందుకు ఫలితం రావట్లేదంటే కారణం ఇది.
రైట్.
ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించాం సార్, అన్ని పూజలు చేయించాం సార్ ఇంట్లో అంటాడు. కానీ నువ్వు వారం దాటకముందే ఇంట్లో పెద్ద మందు పార్టీ, మటన్ పార్టీలు పెట్టుకుంటే ఇంకా నీకు ఎక్కడ వస్తుంది? నీకు అంతగా సరే నువ్వు అందరికీ పార్టీ ఇవ్వాలనుకున్నావు, ఇంట్లో వండకు, హోటల్కి తీసుకెళ్ళి అక్కడ ఇప్పించు.
Right.
అంటే ఒకవేళ నీకు ఉంది, ఆ హోదా చూపించుకోవాలి అనుకుంటున్నావు, నలుగురికి పెట్టాలనుకుంటున్నావు, అట్లా చెయ్యి.
రైట్. సో ఒకరిని హ్యాపీ చేసే విషయంలో అయినా సరే కొన్ని కొన్ని చేసే పనులు ఉంటాయి, కొన్ని కొన్ని చేయకూడని పనులు ఉంటాయి.
చేయకూడని పనులు ఉంటాయి.
కాబట్టి అది ఇంట్లో మనకి ఎక్కువగా ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి కొన్ని చేయకుండా ఉండడమే మంచిది ఇది.
ఎగ్జాక్ట్లీ. దైవీ కళలు తగ్గిపోతాయమ్మా ఇంట్లో.
రైట్.
ఇప్పుడు ఒక ఇల్లు నిర్మాణం చేసినప్పుడు, ఈ అపార్ట్మెంట్స్ అంటే వేరే అయిపోయింది, ఇండివిజువల్ హౌస్ నిర్మాణం చేసుకుంటున్నాం అనుకోండి, దానికి అనేకమైన పద్ధతులు చెప్పారు. గోవుని తీసుకొచ్చి ఫుడ్ పెట్టించమంటారు, సన్యాసులను తినిపించమని చెప్తారు, ఐదుగురు పుణ్యస్త్రీలకు తిండి పెట్టమని చెప్తారు, ఇట్లాగా చిన్నపిల్లలు ఐదుగురికి పెట్టమని చెప్తారు. ఇట్లా రకరకాలు ఉన్నాయి అందులో. అట్లా చేయమని చెప్పారు శాస్త్రంలో. అంతేగాని మనం ఇష్టం వచ్చినట్టుగా ఏది పడితే అది అక్కడ వండితే ఎట్లా?
సో లైఫ్లో కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి, అవి పాటించడం వల్ల మనం ఏదైతే మనం ఎదగట్లేదు, మా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ లేదు అని అనుకుంటామో వాటి నుంచి దూరంగా ఉండొచ్చు అని అంటారు.
యా, అవునమ్మా, అవును.
Right sir. So లైఫ్లో చిన్న చిన్న మార్పులతో ఎంతో పెద్ద చేంజ్ని మన లైఫ్కి తెచ్చుకోవచ్చు అని చెప్పారు.
యా,
Thank you, thank you so much sir.
శ్రీమాత్రే నమః.